బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలోని మున్సిపల్ కాంప్లెక్స్ భవనంలో గురువారం తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా సదన్ జిల్లా న్యాయ సేవా సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు బోధన్ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో కమ్యూనిటీ మీడియేషన్ కేంద్రాన్ని జిల్లా జడ్జి సునీత కుంచాల ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజీ పడదగిన కేసులను ఈ కేంద్రం ద్వారా పరిష్కరించాలని అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో కేంద్రానికి వచ్చే ఫిర్యాదులను ఒకటికి రెండు మార్లు ఇరుపక్షాలను మాట్లాడి రాజీ కుదర్చాలని ఆమె ఈ కేంద్ర నిర్వాహకులకు సూచించారు. ఈ కేంద్రం ద్వారా ప్రజలకు సత్వర న్యాయంతో పాటు పోలీసులకు, న్యాయస్థానాలకు పని తగ్గుతోందని అన్నారు. చిన్న చిన్న సమస్యలతో పోలీస్ స్టేషన్లకు ఆశ్రయిస్తే ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు కక్షలు పెరిగేందుకు ఆస్కారం ఉంటుందని ఆమె అన్నారు. చిన్న గొడవలు సైతం పోలీస్ కేసులు నమోదైతే పెద్ద సంఘటనలుగా మారే అవకాశం ఎంతైనా ఉందని ఆమె అన్నారు. జిల్లాలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్న ఈ కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి సునీత కుంచాలతో పాటు బోధన్ జిల్లా ఐదవ అదనపు న్యాయమూర్తి Ravikumar, Bodhan A C P Srinivas, R D O Ambadasu Rajeshwar, municipal commissioner Venkatanarayana, additional public prosecutor doctor Palnati Sammaiah, కేంద్ర నిర్వాహకులు టి పద్మాసింగ్, సుజాత, రాజేశ్వర్ సింగ్, రాజేశ్వరి జోషి తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ బోధన్లో మనము ఈ మున్సిపల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఇందులో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ మీడియేషన్ సెంటర్ ప్రారంభించడం వెనక ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఈ సెంటర్లో ఒక నలుగురు కమ్యూనిటీ మీడియేటర్స్ ఉంటారండి. ఈ కమ్యూనిటీ మీడియేటర్స్ ఏంటంటే మనకి ఏదైనా కుటుంబ తగాదాలు కానివ్వండి, భూ తగాదాలు కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న సమస్యలు మన కుటుంబాల్లో వస్తే ప్రతి సమస్యకి పరిష్కారం పోలీస్ కేసు కాదు కాబట్టి చిన్న చిన్న గొడవలు మనము ఇక్కడే రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా సర్ది చెప్తే రాజీ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మీడియేషన్ సెంటర్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే, రాజీ పడదగ్గ కేసులు ఉన్నా కానీ అసలు ఒక సమస్యకి ఎట్లాంటి పరిష్కారం వస్తుంది, ఎలాంటి పరిష్కారం ఉంటుంది అని తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా ఈ మీడియేషన్ సెంటర్కి రావచ్చు. ఇది వారంలో వర్కింగ్ డేస్ అన్ని రోజుల్లో మీడియేటర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటారండి. పొద్దున్న పదిన్నర నుంచి సాయంత్రం ఐదు వరకు మీడియేటర్స్ అవైలబుల్ ఉంటారు. మనకి అంటే ఎక్కువ మంది వస్తే వాళ్ళు అవసరమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళ సమస్య విని దానికి ఏమన్నా పరిష్కారం చూపెట్టేదానికి అవకాశం ఉంటుంది. అంటే చాలా సమస్యలు ఎట్లుంటాయంటే అనవసరంగా అంటే చిన్న చిన్న ఈగోస్కి వెళ్ళి అంటే నువ్వు చెప్తే నేనెందుకు వినాలి, ఇట్లాంటి ఒక చిన్న చిన్న సమస్యలతోనే ఒక చిన్న గొడవని పెద్ద సమస్యగా చేసుకోవడం అవుతుంది. అట్లాంటివి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి నచ్చజెప్పి ఒక కుటుంబాన్ని కలిపి ఉంచగలిగే పరిస్థితి కోసం ఈ మీడియేషన్ సెంటర్స్ అనేవి అన్ని ప్లేసెస్లో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా మన నిజామాబాద్ జిల్లాలో ఈ బోధన్లోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో బోధన్ ప్రజలందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే, చిన్న చిన్న తగాదాలని పెద్దవి చేసుకుని కుటుంబం విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి అలా మీరు సమస్య సమస్య పరిష్కరించుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నాయి అని అంటే వాటిని తీసుకొని ఈ మీడియేషన్ సెంటర్కి వస్తే మా దగ్గర నలుగురు మీడియేటర్స్ ఉన్నారు. అందులో ఒక మహిళ కూడా ఏమన్నా ఉంటే కూడా మీరు నిర్భయంగా వచ్చి ఇక్కడ మాట్లాడచ్చు. ఈ ఈ మీడియేషన్ కమ్యూనిటీ సెంటర్ని దీనివల్ల వచ్చే ఉపయోగాల్ని కూడా అందరూ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.